ఇప్పుడన్నా మీరు రియలే కదన్నా?
చెప్పండి. చెప్పండి నేనే.
అన్న అన్న మోసపోయినా నేను పొద్దున ఈరోజు మార్నింగ్.
ఎలా?
నాకు నెంబర్ నుంచి మీకు నెంబర్ పెట్టాను కదన్నా, ఫోన్ చేసినారన్న. నేను కోన నాగార్జున మాట్లాడుతున్నా, సేమ్ అన్న, సేమ్ వాయిస్.
ఆ! ఆ! ఆ!
అంటే అన్న అన్న నమస్తే అన్న అంటే అన్న చెప్పండి అన్న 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 మీరు నాకు కాల్ చేయడం చాలా సంతోషం అన్న అన్న అసలు మీరే అనుకున్నాను అన్న, అసలు నాకు ఫోన్ చేయడమే సంతోషం అనుకున్నా అన్న యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
అని అన్నాక చెప్పండి బ్రదర్ మీకేం సమస్యలు ఏమైనా ఉన్నాయా అంటే, ఏం లేవన్నా వేరే వాళ్ళ సమస్య ఉందన్నా, మా చిన్నాన్న వాళ్ళ ఆ, అత్త మామది కొంచెం పొలం పంచాయతీ అంటే, అవునా సరే ఇంకా మీకేమన్నా ఉన్నాయా, మీకేమన్నా ఫైనాన్షియల్ ఇబ్బంది ఉందా?
హ్మ్.
నేను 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 అసలు నాకు చెప్పుకోకుండా వేరే వాళ్ళకి హెల్ప్ చేద్దామంటే నాదే అడుగుతున్నాడు పాపం అని, సర్లే నిజంగానే అడుగుతున్నాడేమో అని అనుకున్నా.
ఎప్పుడు జరిగింది ఇదంతా?
ఈరోజు మార్నింగ్ అన్న, అంతా లెవెన్ అట్ అయిందన్న.
హ్మ్.
ఇంకా మీ ఫ్యామిలీతో మాట్లాడాలి ఒకసారి, అంతా వీడియో కాల్ చేస్తా, మీకు నేను హెల్ప్ చేస్తా, ఏదైనా కానీ నాకు చెప్పు, నా కాడ నువ్వు నాకు ఉండాలా, ఒక మెంబర్ ఉండాలా నాకు అని నీకు చేస్తున్నా
హ్మ్. హ్మ్.
అని నేను చెప్పాడన్న. అంటే సరేలే అని చెప్పి నేను నిజమే అనుకున్నా. మళ్ళీ ఇంటికి వెళ్ళలేదా అని చెప్పి మళ్ళీ చేసినాడు. అన్న నేను నేను ట్రా- ట్రాక్టర్ తోలుతుంటా చేస్తాలేన్నా అయితే అని చెప్పి మళ్ళీ వన్ అవర్కి ఇంటికి పోయి ఫోన్ చేసిన. చేస్తే వీడియో కాల్ చేయన్నా అంటే, లేదు నేను డ్రైవింగ్లో ఉన్నా, ఆఫీస్కి నా చేస్తా, నీకు ఎంత ఉంది అప్పు అని చెప్పి ఒకసారి నాకు ఫోటోలు పెట్టవి డీటెయిల్స్ అన్నాడు. అంటే నేను లోన్స్ తీసుకునేటివి, ఈఎంఐ గోల్డ్ లోన్వి అప్పు నేటివి పెట్టినా.
హ్మ్. హ్మ్.
పెట్టిన తర్వాత నీకు ఏడు లక్షల వరకు నేను పంపిస్తా, ఆ, దానికి నేను రామరాజ్ కాటన్, మాకు రామరాజ్ కాటన్స్ ఇవి ఉన్నాయి, దీనిలో ట్యాక్సీ కట్టాలా, ట్యాక్సీ కట్టకుండా ఇట్లా పేదవాళ్ళకి అందరికి నేను హెల్ప్ చేస్తుంటా, నాకు ట్యాక్సీ కట్టే బదులు మీకు మీలాంటి వాళ్ళకి చేస్తే మంచిది అని చెప్పి ఇట్లా చేస్తా అని చెప్పి నాకు జిఎస్టీ నెంబర్లు అవన్నీ పెట్టాడన్న.
హ్మ్. హ్మ్.
అంటే నేను నిజమేనేమో అనుకున్నా అని నావన్నీ పెట్టేసిన తర్వాత నీకు ఏడు లక్షలు కదా ట్యాక్సీ, దానికి ట్యాక్సీ కట్టాలా, ఏడు వేలు అవుతుంది, పదివేలకు వంద రూపాయలు లెక్క, వెయ్యి రూపాయలు లెక్క ఏదో చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అంటే నా దగ్గర అమౌంట్ లేదన్నా అంటే ఎంత ఉన్నాయంటే నువ్వు మెయింటైన్ చేయవా నువ్వు అంటే, లేదన్నా మేము వర్క్ చేసుకుంటున్నాం కదా ఏం మెయింటైన్ చేస్తామన్నా అంటే మూడు వేల నాలుగు వందలు ఉన్నాయన్నా అంటే మిగతా నాలుగు వేలు నేను వేస్తా నీకు వేయడానికి వస్తుందా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే నాకు ఎట్లా వస్తుంది, నాకు రాదన్నా, ఒక ఫోన్ పే మాత్రం వస్తుంది అంటే సర్లే నేను కొన్ని నెంబర్లు చెప్తా. అసలు నన్ను చాలా మోటివేట్ చేసినా అన్న.
హ్మ్.
మాటలు పెట్టి నేను ఆల్రెడీ అడుగుతున్నా వీడియో కాల్ చేయను ఒకసారి చూస్తా అన్నా కదా, మా మా మిస్సెస్ కూడా మాట్లాడింది మళ్ళా, ఏమన్నా మీ ఆయనకి ఏమన్నా అలవాట్లు ఉన్నాయా, నేను డబ్బులు ఇస్తే ఏమన్నా ఆగం చేస్తాడా, ఏమన్నా డ్రింకింగ్ చేస్తాడా, ఏమన్నా అమ్మాయిల అలవాట్లు ఉన్నాయంటే అలాంటివి ఏం లేవన్నా, మీరు ఫోన్ చేస్తున్నట్టు మాకే ఆశ్చర్యం అవుతుంది, చూస్తుంటారు రో- రోజు రీల్స్ చూస్తుంటారు కదా, మీరు చేయడమే విచిత్రం అనిపిస్తున్నా, నమ్మాలన్నా అంటే ఒక పాపది పెట్టినాడు, ఆ పాప చనిపోయింది క్యాన్సర్ అని మీరు పెట్టిండ్రు చూడన్నా.
హ్మ్. హ్మ్. అసలు మీ ప్రా మీ సమస్య ఏంటి? మీరు ఎటు డైవర్ట్ అవుతున్నారు నాకు అర్థం కావట్లా.
అన్నా అన్నా అన్నా
ఆ? ఇప్పుడు మీ సమస్య నాకు చెప్పుకుంటా ఇచ్చిస్తే ఇ- ఇవన్నీ దేనికి వస్తున్నాయి అసలు?
అన్నా
ఆ? ఎక్కడ ఎక్కడి నుంచి మీరు?
అదే అన్న నందికొట్కూరు.
అన్న.
బా ఎంత పిచ్చోళ్ళలా ఉన్నావేంటి బ్రదర్, అసలు నాకేం అర్థం కావట్లేదు.
అంటే అమౌంట్ వేయించుకున్నాడు అన్న, ఏదో మీకు ఫోటో పెట్టినా అని చెప్పి అమౌంట్ పట్టపట్ట అమౌంట్ వేయించుకున్నాడు అన్న, త్రీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్. నేను నేను అమౌంట్ వేయడానికి కూడా కాకపోతే మీది బ్యాడ్ నేమ్ వస్తుంది కదా అక్కడ, ఇంత ఇబ్బంది.
హ్మ్.
ఇప్పుడు అన్న నువ్వైతే మంచి పనులు చేస్తున్నావు, చాలా మంచి పనులు చేస్తున్నావు, అసలు ఎవరు చేయలేని మంచి పనులు చేస్తున్నారు, ఇట్లా చేయడు కదా.
హ్మ్.
నేను అప్పుడు ఫోన్ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మా మిస్సెస్ ఉండి నిజమేనా ఇది అసలుకి అంటే మళ్ళీ ఫోన్ చేశాను అన్న.
హ్మ్.
అన్న మీరు ఈరోజు సండే కదా, ఈరోజు అసలు బ్యాంక్కి ఎట్లా ఉంటదన్నా అని ఫోన్ చేసిన. లేదు ఫోన్ చేస్తారు బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేస్తారు మీకు, మీరు అడిగితే క్లారిటీగా చెప్పండి,
హ్మ్.
కోన నాగార్జున అమౌంట్ వేస్తున్నారు మాకు.
పోనీ పోనీ బ్యాంక్ పేరన్నా ఏమనొచ్చింది అతని పేరు?
అన్ని అన్ని పెట్టానన్నా, అంతా ఓన్లీ ఫోటోలు పెట్టినాడన్న.
హ్మ్. ఆ! ఏమనొచ్చిందంటున్నా?
ఫోన్ పే ఒకటి సిద్ధారెడ్డి అని ఒకటి వచ్చిందన్న.
కనీసం గ్యా బ్యాంకింగ్ పేరైనా ఏమొచ్చింది? <chuckles> నా పేరేంటి?
ఆహా మీకే మీకేమని చెప్తలేడన్న ఆయన, ఏదో ట్యాక్స్ పరంగా దీనిలో కట్టించి మేము మీకు మాకు ట్యాక్సీ పడకుండా కట్టిస్తామని నేను అది కూడా అడిగినా.
ఆ! ఆ!
పేరు మీకు రావట్లేదు అని అంటే ఏదో వేరే పేరు వస్తుంది కదా అన్న అన్న. అదే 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 కొట్టే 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 ఫస్ట్ నాకు అర్ధ గంట టైం అయింది.
ఆ!
నాకు మీ మీ ఫోన్లో మాట్లాడుకుంటే నాకు వేరే పని ఏమి ఉండదు అంటున్నాడు.
హ్మ్.
అంటే నేను అసలు తర్వాత ఫోన్ పెట్టేసినాక మోసపోయింది ఏమో అనిపించింది అన్న. అట్లే ఇంకొక అతను నేను ఆల్రెడీ దాంట్లో చూసి రీల్స్ లో నెంబర్లు ఉన్నాయి కదమ్మా, నా లాగానే వేరే వాళ్ళ నెంబర్ పెట్టారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మిమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళు. ఒక అతను ఆత్మకూరు అతను కాదు అని ఆయన ఫోన్ చేసిన, బ్రో ఇట్లా ఏమన్నా ఫోన్ చేసినారా కోన నాగార్జున అన్న అంటే, అవునన్నా చేసినాడన్నా, నన్ను కూడా అడిగినాడు అమౌంట్ ఏమన్నా, నా దగ్గర ఫోన్ పేలో అమౌంట్ లేవని చెప్పిన
హ్మ్. హ్మ్. హ్మ్.
అని అన్నాడన్న. మళ్ళీ ఫోన్ చేసినాడు ఆయన్నే, అన్న అది ఫేక్ కాల్ ఉన్నట్టుందన్న, మళ్ళీ చేస్తే ఆయన రిప్లై చేయట్లేదు అన్న.
హ్మ్.
అంటే ఒకసారి బిజీగా ఉంటారులే బ్రో అని అన్న. అంటే మళ్ళీ చేసి అన్న కాల్ ఫేక్ కాల్ చూడని అంటే అప్పుడు నేను కూడా ఫోన్ చేస్తే లిఫ్టింగ్ లేదన్న.
హ్మ్.
అదన్న పరిస్థితి.
బ్రదర్ ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు మేము ఎందుకు అమౌంట్లు అడుగుతాం?
అదే
హ్మ్. మీ మీరేదో అతనేదో అమౌంట్ ఇస్తా అన్నప్పుడు ఇదే నేను అనేది కూడా అదే. దీంట్లో మీ తప్పు ఎక్కడుంది? ఆడేదో అమౌంట్ ఇస్తాన్నాడని చెప్పి మీరు ఆశపడిపోయారా?
ఆశగా అసలు ఆయన చెప్తుంటే మాటలు ఉన్నాయన్నా,
అట్టా చెప్తారు మరి. అలా చెప్పక ఏం చెప్తారు?
అన్నా అన్నా
ఒకటి గుర్తుపెట్టుకోండి, కోన నాగార్జున దగ్గర అసలు డబ్బులు అనే టాపిక్ అనేది ఉండదు.
అన్నా అన్నా
ఒక ఒకవేళ ఉంటే ఉంటే మీలాంటి వాళ్ళ దగ్గర ఉండదు.
అన్నా అన్నా అన్నా
మీలాంటి వాళ్ళు అంటే వేరే కానీ కాదు, ఏదన్నా ఏదన్నా వేరే ల్యాండ్ డీలు, లేకపోతే ఏదన్నా ఒక ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, ఒక యాభై కోట్లు, ఒక పది కోట్లు, పోనీ ఒక నాలుగైదు కోట్లు అంటే కనుక నేను ఖచ్చితంగా తీసుకునే చేస్తాను.
అన్నా అన్నా
నేను శ్రీరామచంద్రుని అని చెప్పట్లా.
అన్నా అన్నా అన్నా
కానీ ఏంటంటే ఇలాంటి విషయాల్లో అసలు మనం, ఎందుకంటే మనం పొలిటికల్గా ఉన్నాం కదా, పొలిటికల్గా ఉన్నప్పుడు డబ్బులు ఎందుకు తీసుకుంటాం?
అన్నా అన్నా అన్నా
సరే అయితే నేను అది సైబర్ క్రైమ్ అదే మన కంప్లైంట్ ఇవ్వడానికి నేను రెడీ చేశానులే, రేపు పెడతాను.
పెట్టన్నా పెట్టన్నా, ఎందుకంటే నాలాగా ఎవరు మోసపోకూడదు, నీకు చెడ్డ పేరు రాకూడదు అన్న.
ఆడిదంతా number seven double six double zero double eight double seven double six.
Hello,
ఏది బ్రదర్?
అదే ఆ ఫోన్ నెంబర్ ఎవరు, ఏం కథ, ఎందుకు ఇట్లా చేసినాడు, కొంచెం ఆయన బాగా కంప్లీట్ చేయండి అన్న, రైజ్ చేయండి అన్న దీని గురించి అన్న.
అదే సైదారెడ్డి ఆడి పేరు, సైదారెడ్డి అని వచ్చిందా?
ఆహా, ఆ పేరేం రాలేదన్నా.
మరి ఇది ఎవరిది? Seven double six double zero double eight double four five ఈ నెంబర్ నుంచేగా మీకు చేస్తుంది ఆడెవడు?
ఒక్క నిమిషం అన్న. చందు అని వచ్చిందన్న
వాడు గుర్తుపెట్టుకోండి బ్రదర్.
ఇన్స్టాగ్రామ్ లో అన్న.
వాడు గుర్తు
ఆల్రెడీ అడిగన్నా, మీరు ఆ, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే పర్సనల్ నెంబరు అన్న, నువ్వు ఆ నెంబర్ నుంచి చేయాలి కదా అంటే ఇది పర్సనల్ నెంబర్ అందరికి ఇవ్వలేను కదా, నాకు టైం ఉండదు అసలు, అసలు టైమే సెట్ కాదు, అందరితో మాట్లాడడానికి సరిపోతుంటది అని చెప్పారన్న.
అదే లేదు సరే, మీరు మీరు పక్కతో పోమాకండి చెప్తున్నప్పుడే.
ఓకే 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 అన్న, ఓకే అన్న.
సరే, ఎందుకు మీ సమస్య ఏంటి?
అన్న సమస్య ఏం లేదన్నా, నేను మా మా తాత మా చిన్నమ్మ వాళ్ళ నాన్న అమ్మది పొలం ఇచ్చి ఉందన్న. వాళ్ళ కొడుకు రాసిచ్చినారు కొంచెం పొలం.